కీర్తన భైరవాల పెళ్లి జరుగుతూ ఉంటుంది. పంతులు గారు అయితే తాళిబొట్టు తీసి అందరికీ చూపిస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ఆదికేశవ, రమ్య వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. కీర్తన పెళ్లి మన చేతుల మీదుగా జరుగుతుందని వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక భైరవతో కీర్తన పెళ్లి జరుగుతుందని తెలిసి మైత్రి అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక రమ్య, ఆదికేశవ వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు అయితే పెళ్లి కొడుక్కి తాళిబొట్టు ఇచ్చి ఇదిగో నాయన అమ్మాయి మెడలో కట్టు అని చెప్పి ఇస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న భైరవ అయితే ఆ తాళిబొట్టును తీసుకొని కీర్తన మెడలో కట్టబోతూ ఉంటాడు. అలా కీర్తన దగ్గరకు రాగానే కీర్తన అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక కీర్తన ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక భైరవ అయితే కీర్తన మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. దాంతో కీర్తన అయితే చాలా బాధపడుతూ తనలో తానే కుమిలిపోతూ ఉంటుంది. అది చూసి ఆదికేశవ, రమ్య వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. కీర్తన పెళ్లి జరిగింది ఇక చాలు అని చెప్పి వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న మైత్రి అయితే నేను అనుకున్నది సాధించాను, నేను అనుకున్నది జరిగింది అని చెప్పి మైత్రి చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి గౌతమ్ వచ్చి ఆదికేశవతో ఇలా అంటూ ఉంటాడు, అయ్యగారు ఈ భైరవ ఎవరో కాదు, ఈ భైరవ మైత్రి సొంత తమ్ముడు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ, రమ్య, కీర్తన వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయి లేచి నిలబడిపోతారు. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ మైత్రిని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మైత్రి ఇలా అంటూ ఉంటుంది, భైరవ, ఆదికేశవ కుటుంబానికి దిమ్మ తిరిగి బొమ్మ కనబడింది, ఇక మనం ఒక ఆట ఆడుకుందాం, ఇక మన పని మందే అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదికేశవ, రమ్య వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక ఆ మాట వినగానే కీర్తన కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఇదంతటికీ కారణం నువ్వే, నేను ముందే చెప్పాను ఈ పెళ్లి చేసుకోను చచ్చిపోతాను అని, అయినా సరే నువ్వు పట్టించుకోకుండా నన్ను వదిలేసావని చెప్పి కీర్తన తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక భైరవ అయితే మైత్రితో చేతులు కలుపుతాడు. If you like this video please like, share and subscribe.